జ్యోతి matrimonyకి స్వాగతం అండి. ఈరోజు తీసుకువచ్చిన మ్యారేజ్ ప్రొఫైల్ కోసం ఆతృతగా వెయిట్ చేస్తున్నారు కదా, నాకు తెలుసు. ఎందుకంటే అది జ్యోతి matrimony ద్వారా వచ్చిన పెళ్లి సంబంధం కాబట్టి దాంట్లో ఏ రకమైన తేడా ఉండదని మీ నమ్మకం. అందులో హండ్రెడ్ పర్సెంట్ ఆనెస్టీ ఉంటుంది కాబట్టే తల్లిదండ్రులు మా యొక్క matrimony ద్వారా వచ్చిన సంబంధం మీద అంత ఆసక్తి చూపుతారు. అలా ఆలోచించి మంచి మ్యాచ్ తీసుకువస్తాం కాబట్టే. పెళ్లి సంబంధం అనగానే తెలుగు రాష్ట్రాల ప్రజలు ముందుగా గుర్తుకు వచ్చేది మా జ్యోతి matrimonyయే. ఇంతకీ ఈ మ్యారేజ్ ప్రొఫైల్లో ఉంది అమ్మాయి డీటెయిల్సా అబ్బాయి డీటెయిల్సా, ఇంకా లేట్ చేయకుండా చెప్పేస్తాను. పదండి మరి మ్యారేజ్ ప్రొఫైల్లోకి. ఎప్పటిలాగానే ఈ వీడియో చూసిన తర్వాత మాత్రం మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, వెల్విషర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ద్వారా ఒక మనిషికి పెళ్లి కుదిరిందంటే సంతోషమే కదా. ఇంకా మ్యారేజ్ ప్రొఫైల్ లోపలికి వచ్చేస్తే అబ్బాయి పేరు అరుణ్ కుమార్, వయసు ముప్పై రెండు సంవత్సరాలు, పుట్టింది అక్టోబర్ ఇరవై నాలుగు నైన్టీన్ నైన్టీ వన్, సొంతూరు వచ్చేసి హైదరాబాద్. మూవీస్, పొలిటికల్, సెలబ్రిటీ ఫంక్షన్స్కు ఈవెంట్గా ఫుడ్ డెలివరీ చేస్తూ ఉంటారు, షామియానాలు సప్లై చేస్తూ ఉంటారు. మూవీ ఇండస్ట్రీలో ఎక్కువగా రిలేషన్షిప్ ఉంది అని చెప్తున్నారు. ఇయర్లీ టూ క్రోర్స్ దాకా బిజినెస్ అవుతుందని చెప్తున్నారు. వీళ్ళకి హైదరాబాద్లోనే నాలుగు హోటల్స్ ఉన్నాయి. మెయింటెనెన్స్ అంతా అరుణ్ కుమార్తో పాటు తన తమ్ముడు కూడా చూసుకుంటూ ఉంటాడు. యాభై మంది వరకు వర్కర్స్ని వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పటి వరకు చెప్పింది ప్రొఫెషనల్. ఇంకా పర్సనల్లోకి వచ్చేస్తే ఇప్పుడు చెప్పబోయేది అరుణ్ కుమార్ ఫాదర్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో రిటైర్ అయిపోయారు. పూర్వీకులు ప్రకారం సొంతిల్లు వెస్ట్ గోదావరి జిల్లాలో రాజోల్ దగ్గర ఉంది. గత ముప్పై ఏళ్లుగా హైదరాబాద్లోనే సెటిల్ అయిపోయారు. వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి పద్మశాలీలు. అరుణ్ కుమార్కు పద్మశాలి క్యాస్ట్లోనే కనీసం డిగ్రీ చదువుకున్న అమ్మాయి అయ్యా చాలనుకుంటున్నారు. అది కూడా ఆంధ్ర ప్రాంతం నుంచి చెందాలని, అమ్మాయి భార్యగా కావాలని కోరుకుంటున్నారు. జాబ్ చేసే అవసరం లేదని, ఇంటి బాధ్యతలు చూసుకుంటే చాలని కోరుకుంటున్నారు. చూసారు కదండి అరుణ్ కుమార్ మ్యారేజ్ ప్రొఫైల్. పద్మశాలి క్యాస్ట్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఎవరన్నా ఈ యొక్క మ్యారేజ్ ప్రొఫైల్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తే వెంటనే సంప్రదించండి జ్యోతి matrimonyని. మీకు మా ద్వారా ఫుల్ డీటెయిల్స్ అందజేస్తాం. గుర్తుంది కదా, నమ్మకం మీది, బాధ్యత మాది.